హాయ్ ఫ్రెండ్స్, ఈ sweet ఎదిగే ఆడపిల్లలకి, ప్రెగ్నెంట్స్ లేడీస్కి, బాలింతరాలకి చాలా బలాన్ని ఇస్తుంది. దీంట్లో రాగిపిండి, బీట్రూట్ జ్యూసు వేసాం కదా, దానివల్ల నడానికి బలాన్ని ఎక్కువ ఇస్తుంది. ఎదిగే ఆడపిల్లలకి ఇలాంటి sweet చేసి పెడితే బలంగా ఉంటారు. ఈ బీట్రూట్ను ఉపయోగించి ఒక tasty అయిన sweet ఐటెంని ఎలా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. బీట్రూట్ని కట్టర్తోటి స్కిన్ని ఇలా తీసేసుకోవాలి. ఇలాగా స్కిన్ తీసేసుకున్న తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని మిక్సీ జార్లో వేసి వేసేసుకుని దీన్ని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇలాగా మెత్తగా ఆడుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఒక స్టెయినర్ సహాయంతో వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత ఇందులో బీట్రూట్ పిప్పు ఉంటుంది కదా, ఈ పిప్పిని కొంచెం ఆయిల్ వేసుకుని పోపు వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే కర్రీల్లో కూడా వాడుకోవచ్చు. దీన్ని ఫేస్ ప్యాక్ కింద కొంచెం శనగపిండి వేసుకుని ఫేస్ ప్యాక్లో కూడా వేసుకోవచ్చు, మంచి గ్లోయింగ్ వస్తుంది. బీట్రూట్ జ్యూస్ని తయారు చేసుకున్నాం కదా, నాకు ఒక కప్పు బీట్రూట్ జ్యూసు వచ్చింది. ఒక కప్పు బీట్రూట్ జ్యూస్ తీసుకున్నాం కదా, ఒక కప్పు రాగిపిండి తీసుకుంటే సరిపోతుంది. ఈ రాగిపిండిలో కాల్షియం, ఐరన్, ఫోలిక్ యాసిడ్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక బౌల్ తీసుకుని బీట్రూట్ జ్యూస్ని వేసేసుకుని రాగిపిండిని తీసుకున్నాం కదా, ఆ రాగిపిండిని ఇందులో వేసేసుకుని ఉండలు లేకుండా అంతా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రాగిపిండి కప్పు బీట్రూట్ జ్యూస్ తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగింది కదా, బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదారతో కూడా తయారు చేసుకోవచ్చు. బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నాం. కొంచెం sweet ఎక్కువ తినే వాళ్ళు అయితే కప్పున్నర కూడా వేసుకోవచ్చు. రాగిపిండి కలిపేసి కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి అంతా కలిపేసుకుని ఈ మరుగుతున్న బెల్లం మిశ్రమంలోకి వేసేసుకుని అంతా కలిపేసుకోవాలి. చిన్న మంట పెట్టుకుని కలుపుతూ ఉండాలి. రాగిపిండి వేసాం కదా, ఉండ కట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. నిమిషాలు దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కలిపేసుకోండి. చూసారు కదా, ఇది దగ్గర పడింది. ఇంకొక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ప్యాన్ నుంచి సపరేట్ పడితే మన sweet అయిపోయినట్టే. స్వీట్స్లో ఎలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎలా రెండు ఎలాచీని దంచేసుకుని వేసుకోండి. చివరిగా జీడిపప్పుని బాదం పప్పుని సన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. వేసుకుని ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా తయారైన ఈ మిశ్రమాన్ని ఓ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. దీనిపైన జీడిపప్పు బాదం పప్పుతోటి ఇలాగ డెకరేషన్ చేసుకోవచ్చు. దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకుని బాగా చల్లారిన తర్వాత నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బీట్రూట్ రాగి పిండితోటి స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఈ రాగిపిండి బీట్రూట్లో కాల్షియం, ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల బీట్రూట్ తిన్న వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇదే చేసి పెట్టమంటారు. ఒకసారి మీరు అందరూ తప్పకుండా బీట్రూట్ రాగి పిండితోటి స్వీట్ని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.